Hi hello welcome to my channel Nalini's World. నేను మీ నళినిని. ఈరోజైతే నేను నాలుగో వారం వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నానండి. మూడో వారం అయితే చేయలేకపోయాను, ఎందుకంటే మా మమ్మీ పిన్ని వాళ్ళు కూడా చేసుకున్నారనమాట, అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సో నాలుగో వారం అయితే నేను చేసుకుంటున్నాను. సో వాళ్ళు కూడా వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. సో చిన్నగా అయితే చేశాను అనమాట. ఎలా చేశానో చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please do subscribe my channel.
ఈ వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి ఒక్క ఆడపిల్ల చేసుకున్న పండగ. అమ్మాయిలు అంత చక్కగా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. సో ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పాటు
వరలక్ష్మీదేవి వ్రతము చేయడం అంటే ఆషామాషి కాదు, భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని స్మరించుకుంటూ చేసుకునే వ్రతం ఇది.
ఈ వ్రతాన్ని కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. మనకు ఉన్న దాంట్లో మనకు సాధ్యమైనంత వరకు మనము ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇది లేదు అది లేదు అని చేసుకోవడం అంటూ ఏమీ ఉండదు. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది. మనము కేవలం ఆమెను స్మరించుకుంటూ ఈ వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటే సరిపోతుంది. పూజ మొత్తం ముగించుకొని కొంతమంది ముత్తైదులను పిలుచుకొని, అంటే 5 లేదా 9 మంది, అంతకంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మనకు సాధ్యమైనంత వరకు వాళ్ళని పిలుచుకొని వాళ్ళని వరలక్ష్మీదేవి వాయినం అయితే ఇచ్చుకుంటారనమాట.
భావించి
అలా ఇవ్వడం వల్ల సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవికే మనము వాయినం ఇచ్చుకున్నంత విలువగా భావిస్తారనమాట. ఈసారి ఈ వ్రతాన్ని నేను మళ్ళీ చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం అందరి మీద ఉంటూ మనం అందరూ ప్రతిసారి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా చిన్నమ్మ అయితే నా చేత పూజ చేయిస్తుంది అనమాట. తను ఆ పుస్తకం మొత్తం చదివేస్తుంది, వరలక్ష్మీదేవి యొక్క పుస్తకం అనమాట. తను చెప్తూ ఉంటే నేనైతే పూజనైతే చేసుకున్నాను. చాలా బాగా చెప్తుంది, ఏ పూజనైనా కానీ ఎలా చేసుకోవాలి అన్నీ కూడా బాగా చెప్తుంది అనమాట.
శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో, శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇప్పుడైతే ముత్తైదులకైతే పసుపు బొట్టు అయితే ఇద్దామనేసి స్టార్ట్ చేసేసాను. ముందుగా అయితే ఇంకా ఎవరు రాలేదు. సో వీళ్ళకైతే మా అమ్మ మా పిన్నికైతే నేను పసుపు బొట్టు అయితే ఇచ్చేసి వాళ్ళను కూడా వరలక్ష్మీదేవిగానే భావించి వాళ్ళ ఆశీర్వాదం అయితే అనమాట.
తీసుకున్నాను.
ఆ తర్వాత నాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారనమాట పసుపు బొట్టుకి. వాళ్ళకు కూడా అన్ని విధాలుగా పసుపు బొట్టు అనేది ఇచ్చానన్నమాట. సో నాకైతే వాళ్ళు వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. మొత్తానికైతే నేను అనుకున్న విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను. సో I'm happy అన్నమాట. వచ్చిన వాళ్ళకి కూర్చోబెట్టి కుంకుమ గంధం పెట్టి కాళ్ళకి పసుపు కూడా రాసానన్నమాట. ఆ రాసిన తర్వాత వాళ్ళకైతే వాయినం అయితే ఇస్తున్నాను. వాళ్ళకి వాయినం ఇచ్చుకుంటూ ఇస్తినమ్మ వాయినం అని నేను చెప్తుంటే వాళ్ళేమో పుచ్చుకుంటినమ్మ వాయినం అని 3 సార్లు అయితే చెప్తున్నారనమాట. ఇంకా అది కాక ఎవరమ్మా మా ఇంటికి వచ్చిందని చెప్తే ఒక్కొక్కరు నేను వరలక్ష్మీదేవిని, నేను ధనలక్ష్మిని అని, మరొకరు లక్ష్మీదేవిని అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. మా ఇంటికైతే వాళ్ళ రూపంలో ఇంతమంది లక్ష్మీదేవులు అయితే వచ్చేసారనమాట. సో నాకైతే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను అడగడానికి వాళ్ళు చెప్పడానికి ఆన్సర్ చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను అనమాట. నేను ఈ వరలక్ష్మీదేవి వ్రతం ఎలా చేసుకున్నాను, 4వ వారం ఈ వ్రతాన్ని చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఈ వరలక్ష్మీదేవి వ్రతం అనేది చాలా సంతోషంగా చేసుకున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. More videos please do subscribe my channel. Thanks for watching. Bye bye bye.